అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma. Welcome to our channel. ఈరోజు మనం కరుంగలి మాలలు దొరికేటువంటి ప్రాంతమైనటువంటి pathalashambumurugan ఆలయం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. సో ఆల్రెడీ లాస్ట్ టైం వెళ్ళొచ్చారు కదా, మళ్ళీ ఏంటి అంటారా? ఎవరైతే మనకి ప్రత్యేకంగా లాస్ట్ టైం వెళ్ళొచ్చిన తర్వాత ఒక వీడియో అలాగే ఒక చిన్న షార్ట్ మనం అయితే పెట్టాం. ఈ షార్ట్ అండ్ వీడియో చూసి అడిగారనమాట, మనకి మాకు కూడా karungalimala కావాలి అని. ఇలా ఎవరెవరైతే అడిగారో వాళ్ళందరి యొక్క డీటెయిల్స్ తీసుకొని, సైజులు తీసుకొని మనం karungali మాల దొరికేటువంటి ప్రాంతానికి వెళ్ళి ఒరిజినల్ మాల తీసుకొని రావడానికైతే వెళ్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇది karungalimala ఒరిజినలా ఫేకా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా స్వామివారి ఆలయంలో దొరికేది మాత్రమే ఒరిజినల్, బయట కూడా దొరికేది ఒరిజినల్ అయి ఉండొచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బయట అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇంకా ఎవరైనా అమ్ముతుంటే మీకు చాలా వెబ్సైట్లలో, చాలా పూజా స్టోర్లలో దొరుకుతాయి. అవి కూడా ఒరిజినల్ అయ్యి ఉండొచ్చు. కానీ pathalashambumurugan ఆలయంలో స్వామివారి దగ్గర నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ఇచ్చేది మాత్రమే మనం వేసుకోవడానికి అర్హత. అంటే karungalimala అనగానే దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, pathalashambumurugan అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దేవస్థానంలో స్వామివారి మీద ఉంచి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ఇస్తారు. అదే ప్రత్యేకం. మిగతాది అది ఒరిజినలా డూప్లికేటా అనేది మీరు నిర్ణయించుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఇది మనం ఎలా వేసుకోవాలి అన్నదా, ఇది ఒరిజినలా కాదా అన్నదాని మీద దృష్టి పెట్టడం కన్నా, ఇది ఒరిజినల్ మీకు ఇచ్చేది, కానీ దాని మీద దృష్టి ఉంచడం కన్నా మీరు ఇది స్వామివారి దగ్గర ఉంచి పూజ చేశారా లేదా అనే దాని మీద దృష్టి పెట్టండి. ఈ మాల తెప్పించుకోవడం ఒక్కొక్కళ్ళు ఆరు వేలు పదివేలు పెట్టి తెప్పించుకున్న వాళ్ళు కూడా ఉన్నారట, నాకు ఈ మధ్య తెలుస్తుంది కొంతమంది ద్వారా. కాబట్టి అలా కాకుండా మీరు ఎవరు ఒరిజినల్గా వెళ్ళి తెస్తున్నారు, ఇందులో నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ మీరు ఫాలోఅప్ చేసి అది ఒరిజినల్ తెస్తున్నారని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు వాళ్ళకి ఆర్డర్ ఇవ్వండి, నో ప్రాబ్లం. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ ఇస్తున్నా చూడండి, అన్సబ్స్క్రైబ్ నాన్ సబ్స్క్రైబర్లు అయితే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబర్లు చాలా తక్కువ మంది చూస్తున్నారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలాగే లైక్ చేయండి. నా ఒక్కడికే కాదు, మన హిందూ సనాతన ధర్మం గురించి చెప్పే వాళ్ళకి, హిందూ ధర్మం గురించి చేసే వాళ్ళకి, వీడియోస్ చేసే వాళ్ళకి, ఆలయాలు, మన హిందూ ధర్మం గురించి, మన భారతీయ సనాతన సంపద ధర్మం గురించి చెప్పే వాళ్ళందరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనకి సపోర్ట్ చేయకపోతే ఇంకెవ్వరు మనకి సపోర్ట్ చేయరు. ఇది నా ఉద్దేశం. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అందరికీ చేరుతుంది. ఓకే, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనమైతే అయ్యప్ప స్వామి అయ్యప్ప ట్రావెల్స్లో అయితే ప్రయాణం చేస్తున్నాం. హైదరాబాద్ నుంచి మనకి స్వామి అయ్యప్ప ట్రావెల్స్ ఇంకా బిగ్ బస్ ఇలా చాలా ట్రావెల్స్ అయితే ఉన్నాయి. మనం karungalimala దొరికేటువంటి స్వామివారి ఆలయం దగ్గరికి వెళ్ళడానికి మన ఏపీ అండ్ తెలుగు రాష్ట్రాల నుంచి బస్సులు ఇంకా అసలు యాక్చువల్గా చాలామంది హైదరాబాద్ నుంచి బస్సులు ఉండవు అనుకొని ట్రైన్కి అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కానీ మనకి హైదరాబాద్ టు మదురై సర్వీస్ అయితే స్వామి అయ్యప్ప ట్రావెల్స్ ఇంకా బిగ్ బస్ ట్రావెల్స్ అయితే చేస్తూ ఉన్నారు. దీన్ని మనం ఒకసారి అభి బస్సులో కానీ ఎక్కడైనా చెక్ చేసుకొని మనమైతే వెళ్ళొచ్చు. నేనైతే అభి బస్సులో స్వామి అయ్యప్ప ట్రావెల్స్లో బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాను. నాకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు టికెట్ అయితే పడింది అనమాట. కానీ బస్ జర్నీ అంటారా కొంచెం నాన్ కంఫర్టబుల్ అని అయితే చెప్పాలి. సో బస్సు చాలా స్లోగా వెళ్తుంది, ఆన్ టైం అయితే నడవట్లేదు. దాని తర్వాత ఛార్జర్ సాకెట్లు అయితే పనిచేయట్లేదు. ఇది ఇదైతే నా అనుభవం అనమాట. నేను ముందు రోజు సాయంత్రం నాలుగు గంటలకి హైదరాబాద్ శంషాబాద్ దగ్గర మనం బస్సు ఎక్కినట్లయితే తెల్లారిన తర్వాత దుండిగల్, తమిళనాడులోని దుండిగల్, దాదాపు హైదరాబాద్ నుంచి నైన్ హండ్రెడ్ ట్వంటీ కిలోమీటర్స్ ప్రయాణం చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే చేరుకున్నాం. Actual bus bus dropping time అయితే మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా అని చెప్పారు. కానీ టూ అండ్ హాఫ్ అవర్స్ లేట్గా అయితే వచ్చి మనకి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే దిండుగల్ అనేటువంటి ప్రదేశంలో మనల్ని అయితే డ్రాప్ చేసేసింది అనమాట బస్సు. చూస్తున్నారు కదా, ఇదే bus Swami Ayyappa travels. Bus అంతా ఓకే, బట్ ఏంటంటే మనకి Hyderabad to Dindigul nine fifty kilometres కావచ్చు, కొంచెం లాంగ్ జర్నీ, బస్సు కూడా స్లోగా రన్ అయింది. ఇంకోటి ఏంటంటే ట్రైన్స్ వచ్చేసరికి మనకి వీక్లీ ఎక్స్ప్రెసెస్ అయితే ఉంటాయి, అందుకని మనం బస్ ప్రిఫర్ చేసాం. కొంచెం ముందుగానే ఎవరైతే ప్లాన్ చేసుకుంటారో వాళ్ళు ట్రైన్ ద్వారా వెళ్ళొచ్చు. బస్సులో మనం దిగిన తర్వాత దిండుగల్లోని R T C bus stand, Kamaraja bus stand దగ్గరికి అయితే వచ్చేసి ఇక్కడ నుంచి మనం pathalashambumurugan ఆలయంకి వెళ్ళడానికి six A, six B, six D అంటే సిక్స్ సిరీస్లో ఉన్న బస్సులన్నీ మనం ఎక్కి అక్కడికి చేరుకోవచ్చు. వాళ్ళని బస్సు వాళ్ళని అడిగితే కనుక మనకి టూ కిలోమీటర్స్ బిఫోరే మెయిన్ రోడ్ మీద అయితే డ్రాప్ చేసేస్తారు. మనమైతే దిండుగల్లోనే ఫ్రెష్ అవ్వడానికి ఏర్పాట్లు చేసుకోవాలి. మేమైతే హోటల్ తీసుకొని ఫ్రెష్ అయిపోయాం. ఎందుకంటే దిండుగల్ నుంచి దాటి మనం వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అవ్వడానికి మనకి ఎక్కడ కూడా ఆప్షన్స్ అయితే ఉండవు. మనం రాత్రంతా జర్నీ చేసి ఉంటాం కాబట్టి దిండుగల్లోనే ఏదైనా హోటల్ కానీ స్నానం చేయడానికి అప్పటికప్పుడు మీకు బస్ స్టాండ్ దగ్గరలో, రైల్వే స్టేషన్ దగ్గరలో ఏ ఫెసిలిటీ దొరికితే ఆ ఫెసిలిటీని మీరు యూస్ చేసుకొని ఫ్రెష్ అయిపోండి. ఫ్రెష్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది దిండుగల్ రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే మనకి రైల్వే స్టేషన్ సంబంధించిన బైక్ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు రాక్ మోటార్స్ అని చెప్పి వీళ్ళైతే సెల్ఫ్ డ్రైవ్ ఇస్తున్నారు. వీళ్ళకి సంబంధించిన ఫోటో కూడా మీకు ఇస్తున్నాను చూడండి. పర్ డేకి సిక్స్ హండ్రెడ్ తీసుకొని యాక్టివా స్కూటీ ఇస్తున్నారు. పెట్రోల్ మనమే పోయించుకోవాలి. ఇలా మనం అక్కడ ఉన్న ఒక నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టేస్తే మనకి బైక్ని అయితే ఇచ్చేస్తారు. పర్ డేకి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఆ తర్వాత మనం దిండుగల్ నుంచి పళని వెళ్ళే దారిలో ప్రయాణం చేయాలి.
దిండుగల్ దాటిన తర్వాత ఈ జంక్షన్ అయితే వస్తుంది, బైపాస్ జంక్షన్. ఎవరైనా బస్సులో వస్తే ఇక్కడే అయితే బస్ డ్రాప్ చేస్తుంది. ఆ తర్వాత మనం ఇలా ట్వంటీ కిలోమీటర్స్ పళని రూట్లో వచ్చాక శ్రీరామపురం అనేటువంటి విలేజ్ వస్తుంది. ఇక్కడ మనం మళ్ళీ లెఫ్ట్కి టర్న్ అవ్వాలి. స్ట్రైట్ వెళ్తే పళని, లెఫ్ట్కి టర్న్ అవ్వాలి. టర్న్ అయ్యి రెండు కిలోమీటర్ ప్రయాణం చేయగానే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారి pathalashambumurugan ఆలయం ఉన్నటువంటి ప్రదేశం వచ్చేసింది. మనకు అక్కడ షాపులన్నీ కూడా ఉంటాయి. చక్కగా పువ్వులు అన్నీ కూడా కొనేసుకో గుడిలోకి మనం వెళ్ళొచ్చు. చూస్తున్నారుగా, నేనైతే కొన్నాను. ఇది యాభై రూపాయలు. ఆ తర్వాత మనం గుడిలోకి ఎంటర్ అయిపోతాం. ఎంటర్ అవ్వగానే ఫస్ట్ లెఫ్ట్ సైడ్ మనకి కరుంగలి మాలలకి సంబంధించిన కౌంటర్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ రావడం రావడం మన సబ్స్క్రైబర్లు కానీ నేను పెట్టిన రీల్లో మొబైల్ నెంబర్ చూసి ఎవరైతే ఆర్డర్ చేసుకున్నారో వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా కరుంగలి మాలలు తీసుకోవడం జరిగింది అనమాట, డబ్బులు పే చేసి. అలాగే ఇలాగా నా మీద నమ్మకం పెట్టి ఎవరైతే ప్రత్యేకంగా మీరు అడిగారో వాళ్ళ కోసం నేను ఇక్కడికి వచ్చి ఈ యొక్క కరుంగలి మాలను ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది. అలాగే దాని తదనంతరం తీసుకున్న తర్వాత మనం కరుంగలి మాలలు తీసుకోగానే మనకిచ్చిన పూల బుట్టి ఇవన్నీ కూడా తీసుకొని మనం ఏం చేస్తామంటే లోపల స్వామివారి దగ్గరికి వెళ్ళి పూజ చేయిస్తాం. అంటే pathalashambumurugan ఆలయం లోపలికి వెళ్ళి గర్భాలయంలోకి వెళ్ళి ఈ మాలలన్నీ మళ్ళీ దేవుడి దగ్గర పెట్టి పూజ చేయిస్తాం. ఆల్రెడీ ఇవి పూజ చేసే ఇస్తారు, కానీ మనం ఇచ్చిన తర్వాత మనం కొనుక్కున్న తర్వాత మళ్ళీ మన కోసం వాళ్ళు మళ్ళీ అక్కడ పెట్టి అర్చన చేసిస్తారనమాట. సో మీరందరూ నా మీద ఉంచినటువంటి నమ్మకానికి నేను మళ్ళీ మీకోసం వచ్చి ఇక్కడ ఒరిజినల్ మాల, ఈ యొక్క మాలని ఎవరు కూడా ఆన్లైన్లో అమ్మరనమాట. అంటే pathalashambumurugan ఆలయంలో దొరికేటువంటి మాలని ఎవరు కూడా ఆన్లైన్లో అమ్మరు. ఇది మీరు మోసపోవద్దు, దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక అప్డేట్ ఏంటంటే pathalashambumurugan ఆలయంలో ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి ఈ యొక్క రేట్లు అయితే పెరుగుతాయట. మీకు నేను మొదటిసారి వచ్చినప్పుడు రేట్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, సిక్స్ ఎంఎం వచ్చేసరికి థౌజండ్ ఉండే, ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ అయింది. ప్రతి దాని మీద టూ హండ్రెడ్ అయితే పెరిగింది. చూస్తున్నారు కదా, ఇప్పటివరకు మీరు చూసిన వీడియోలో karungalimala మనకి రేట్ అయితే పెరిగింది. నేను అయినా సరే వాటిని రేట్ అయితే పెంచదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరికైతే నేను కమిట్మెంట్ ఇచ్చానో, ఎవరికైతే నాకు మెసేజ్ చేశారో వాళ్ళందరికీ కూడా నేను ఇప్పుడు అందరికీ కూడా సిక్స్ ఎంఎం పదహారు వందలు చెప్పాను. అలాగే సెవెన్ ఎంఎం వచ్చేసరికి టూ థౌజండ్ చెప్పాను. బట్ వీటిని ఎంతైతే అలాగే చెప్పానో అదే రకంగా నేను వాళ్ళకి పార్సల్ కొరియర్ చేస్తాను. వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు నాదే బాధ్యత. బట్ ఇక నుంచి కొత్తగా ఎవరైతే మనకి కొరియర్ చేస్తున్నారో వాళ్ళందరికీ మాత్రం ఇక్కడ పెరిగినటువంటి as it is price two hundred అయితే పెరుగుతుంది. సో మీకు సైజుని బట్టి మీరు ఏది ఎంచుకుంటున్నారో అదైతే పెరుగుతుంది అనమాట. అంటే కరుంగలి మాలలు ఒరిజినల్ ప్రైస్ ఎంతైతే ఉన్నాయో దాని మీద ప్రతి మాల మనకి టూ హండ్రెడ్ పెరిగింది కదా. సో మన దగ్గర కూడా టూ హండ్రెడ్ ఇంక్రీజ్ అవుతుంది ఇక నుంచి ఈ వీడియో తర్వాత వచ్చే వాళ్ళందరికీ కూడా. సో కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఇంకా ఎవరికన్నా కావాలి అంటే కనుక మన ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఒడిస్సా, ఛత్తీస్గఢ్ అన్ని రాష్ట్రాల వాళ్ళకి నేను కొరియర్ చేయడానికి రెడీగానే ఉన్నాను. అలాగే ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఆల్రెడీ కర్ణాటక నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురికి చేయడం జరిగింది. అలాగే మహారాష్ట్రకి చేయడం జరిగింది. సో వీళ్ళు ఆల్రెడీ మనకి మన యూట్యూబ్ వ్లాగ్స్ చూసి తెలుగు వాళ్ళు మనకి మెసేజ్ చేయడం జరిగిందనమాట. ఇంకో విశేషం ఏంటంటే అమెరికాకి కూడా పార్సల్ చేయమని ఒకళ్ళు అడిగారు. సో కాబట్టి మనం ఎక్కడికైనా పంపించగలుగుతాం. కాకపోతే ఏంటంటే మన తెలుగు రాష్ట్రాలకైతే కనుక ఒక ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉంది, ఏది కొరియర్ ఛార్జీలు. బట్ ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ ఎవరైనా మన వీడియోస్ అంత దూరం నుంచి చూసి నాకు కావాలి అని అడిగితే మాత్రం ఈ ప్రైస్ కాకుండా అడిషనల్గా మీరు ఎంతైతే కొరియర్ ఛార్జీలు ఉంటాయో తెలుగు రాష్ట్రాల వాళ్ళు కాకుండా ఇతర రాష్ట్రాల వాళ్ళు మీరు ఎక్స్ట్రా అయిన కొరియర్ ఛార్జీని మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఒకటైతే గమనించుకోండి దయచేసి.
నేనైతే ఇక్కడ ఒరిజినల్ మాలలు అన్నీ కూడా తీసుకొని స్వామివారికి పూజ చేయించేసి మళ్ళీ హైదరాబాద్కి తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యాను. మళ్ళీ మనం శ్రీరామపురం నుంచి మనం దిండుగల్ వచ్చేసి దిండుగల్లో మనం ఈసారి రిటర్న్ బస్ బిగ్ బస్లో బుక్ చేసుకున్నాం. బిగ్ బస్లో జర్నీ చాలా కంఫర్టబుల్గా అయితే ఉంది, ఎవరైనా ప్రిఫర్ చేయండి. మనం రాత్రి ముందు రోజు సాయంత్రం మూడు గంటలకు ఎక్కితే తెల్లవారుజామున మనకి తెల్లారాక ఎయిట్ ఓ క్లాక్ అయితే శంషాబాద్ దగ్గర దింపేసింది. బట్ జర్నీ మాత్రం అవేజం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై శ్రీరామ్.